హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome back to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఏ చేపతోనైనా సరే ఇలా కనుక పులుసు పెట్టారంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా సరే ఈ recipe ని హ్యాపీగా చేసుకొని తినేసేయొచ్చండి. ఎందుకంటే ఇక్కడ నేను చింతపండు వాడట్లేదండి పులుసు కోసం. ఇక్కడ నేను మామిడి తురుము వాడుతున్నాను. సో అందుకే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా ఎవరైనా హ్యాపీగా తినేసేయచ్చు. నేను ఇక్కడ ఇలా పీసెస్గా కట్ చేసుకున్న చేప అండి. ఈ చేప koramenu, ఎక్కువ ముళ్ళు ఉండవు. వీటిని సాల్టు, పసుపు, కొంచెం లెమన్ వీటన్నిటితోటి వాష్ చేసుకున్నానండి నీట్గా. చూడండి ఎంత బాగా వాష్ అయినవో. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మసాలా కోసం ఒక బ్లెండర్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 1 టేబుల్ స్పూన్ మెంతులు, ఇవన్నీ వేయించకుండా రాగానే తీసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఆ తర్వాత దానిలోనే ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత పీల్ చేసిన ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మిక్సీ పట్టేసుకొని దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత చెక్క లవంగాలు వేసుకొని, నేను ఈ recipe కి సరిపడా చెప్తున్నాను, మీరు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం తగ్గించుకోవచ్చు క్వాంటిటీ. ఇప్పుడు దానిలోనే ఒక కప్పు ఫైన్లీ చాప్ చేసిన ఆనియన్స్, ఒక 3-4 సన్నగా నిలువుగా కట్ చేసుకున్న ఈ విధంగా పెద్దగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. దానిలోనే ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఆ తర్వాత ఒక 1 కప్పు టమాటా ప్యూరీ అండి, అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని ఒక 1 టేబుల్ స్పూన్ సాల్టు, ఒక 1 టేబుల్ స్పూన్ కారము, ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని 1 by 1 ఆ తర్వాత కలుపుకున్న తర్వాత మనము మసాలా రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా ఫిష్ మసాలా, అది కూడా యాడ్ చేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక అరకప్పు మామిడి తురుము యాడ్ చేస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక 50 గ్రామ్స్ చింతపండు తీసుకొని దాన్ని నార్మల్ వాటర్లో అయినా సరే వేడి నీళ్ళలో సరే బాగా సోక్ చేసేసుకొని దాని నుంచి రసం తీసుకోండి. ఇప్పుడు సరిపడా వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకున్నాను. మీకు పులుసుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా ఫిష్ ముక్కలు, ఈ విధంగా అవన్నీ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఎక్కువగా మీరు కలపకూడదండి ఇక్కడ ఈ ఫిష్ పులుసుకి, జస్ట్ ఊరకట్లా జస్ట్ కదపండి అంతే. మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు ఉడికించండి. ఒకసారి చెక్ చేసుకోండి, ఫిష్ ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీర తురుముని ఇలా వేసేసుకొని ఈ విధంగా గెరిట పెట్టకుండా కొంచెం కదుపుకొని మూత పెట్టేసి దీన్ని టర్న్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించుకోండి. ఇప్పుడు మనము ఈ చేపల పులుసుని రైస్తో వేడి వేడి అన్నంలో తిన్నామంటే చాలా బాగుంటుంది. అండ్ అదేవిధంగా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.